మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా ఒక పురాతన ఆలయం ఉంది. ఆ ఆలయం పేరే కైలాస దేవాలయం. అసలు ఎలా నిర్మించారో అర్థం కాని విధంగా ఏలియన్స్ నిర్మించారా లేదా దేవతలు దిగివచ్చి స్వయంగా నిర్మించారా అనే విధంగా ఈ దేవాలయం ఉంటుంది. అటువంటి గొప్ప దేవాలయానికి ఇప్పటికీ కూడా వరల్డ్ వండర్స్లో ఒకటిగా గుర్తింపు దక్కకపోవడం నిజంగా బాధాకరం. ఏదైనా ఇంటిని కానీ ఆలయాన్ని కానీ వేరే ఏ నిర్మాణాన్ని అయినా ఎలా నిర్మిస్తారు? కింది నుంచి బేస్మెంట్ వేసుకొని చివరిగా ఇంటి పైకప్పును నిర్మిస్తారు. కానీ ఈ ఆలయాన్ని మాత్రం ఒక కొండని పైనుంచి తొలిచి చెక్కుకుంటూ వచ్చి నిర్మించారు. అంటే మొదట గుడి శిఖరాన్ని చెక్కి తరువాత అలా కిందకి చెక్కుతూ వచ్చారు. ఈ నిర్మాణానికి ఏ రాళ్ళు ఇటుకలు వాడలేదు, కొండనే గుడిగా మార్చారు. అందుకే దీన్ని ఏకశిలా దేవాలయం అంటారు. ఈ ఆలయ నిర్మాణం కోసం సుమారుగా 4 లక్షల టన్నుల రాతిని తవ్వి బయటకు తీశారు. నిర్మాణం కోసం 18 సంవత్సరాల సమయం పట్టి ఉంటుందని పురావస్తు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అంటే 4 లక్షల టన్నుల రాతిని 18 సంవత్సరాల లోపు తీస్తే సంవత్సరానికి 22,222 టన్నులు తీయాలి. అంటే రోజుకి 60 టన్నులు తీయాలి. ఒక రోజుకి 12 గంటల చొప్పున పనిచేసినట్లయితే గంటకి 5 టన్నుల రాతిని బయటకు తొలిచి తీయాల్సి ఉంటుంది. అది కూడా టెంపుల్ యొక్క పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ని చూసుకుని తీయాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ ఇంజనీరింగ్ టెక్నాలజీతో కూడా ఇటువంటి ఆలయాన్ని నిర్మించడం అసాధ్యం. మరి వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని ఎలా నిర్మించారు అంటే సమాధానమే లేని ప్రశ్ననే చెప్పాలి. ఈ Kailasa Temple మహారాష్ట్ర రాష్ట్రంలో ఔరంగాబాద్ నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరా గుహలలో ఉంది. ఎల్లోరా గుహల్లో 34 గుహ దేవాలయాలు ఉంటాయి. అందులో ఈ కైలాస దేవాలయం ఒకటి. ఇది 16వ గుహ. ఇక్కడ 17 హిందూ దేవాలయాలు, 12 బౌద్ధ దేవాలయాలు, 5 జైన దేవాలయాలు ఉంటాయి. ఈ ఆలయం 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయ గోడలపైన ఉన్న ఉలిజాడలను ఆధారంగా చేసుకుని 3 రకాల ఉలిలను ఉపయోగించారని పురావస్తు శాఖ వారు భావించారు. ఈ అద్భుతమైన నిర్మాణం గురించి మరాఠా ఇతిహాస గ్రంథాల ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. రాష్ట్రకూట రాజు అనారోగ్యం పాలైతే తన భార్య శివుడికి ఈ విధంగా మొక్కుతుంది. తన భర్త కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని, అంతేకాదు ఆలయ గోపుర నిర్మాణం జరిగే వరకు ఉపవాస దీక్ష చేస్తానని మొక్కుతుంది. వెంటనే ఆ రాజు కోలుకుంటాడు. తర్వాత శిల్పులు ఆలయ నిర్మాణం చేద్దామని కొండని ఎంచుకుంటారు.
కానీ కింది నుంచి ఆలయాన్ని నిర్మిస్తే శిఖరం పూర్తయ్యే వరకు మీరు ఉపవాసం ఉండటం జరగని పని. అందుకే ఆలయాన్ని పైనుంచి చెక్కి మొదట శిఖరాన్ని నిర్మిద్దాం, అప్పుడు మీ ఉపవాస దీక్ష త్వరగా ముగుస్తుందని చెప్పి ఆ విధంగా శిఖరాన్ని ఒక వారంలోనే పూర్తి చేశారు. క్రీస్తు శకం 783లో ఆలయం పూర్తయింది. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి ఆలయం, ఈ విధంగా నిర్మించిన ఆలయం మరొకటి లేదు. ఈ సింగిల్ రాక్ టెంపులే ఒక అద్భుతం అనుకుంటే ఈ టెంపుల్లోన 100 అడుగుల పొడవున్న 40 సొరంగ మార్గాలు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మనిషి లోపలికి వెళ్ళలేనంత వెడల్పుతో ఈ టన్నెల్స్ ఉన్నాయి. మరి మనిషి దూరలేనప్పుడు ఆ టన్నెల్స్ ని అంత పొడవుగా ఎవరు నిర్మించారు? ఏలియన్స్ నిర్మించారా? అసలు ఎలా సాధ్యం అనే ప్రశ్న వస్తుంది. చిన్నపిల్లలు, మరగుజ్జులు మాత్రమే ఆ టన్నెల్స్ లోపలికి వెళ్ళగలరు. శత్రువుల నుంచి రక్షణ పొందడానికి, వారిపై దాడి చేయడానికి మరగుజ్జుల కోసం ఈ టన్నెల్స్ ని నిర్మించారని, ఆ లోపల నగరం కూడా ఉందని కొన్ని కథలు చెప్తూ ఉన్నాయి. ఆలయ గోడలపైన రామాయణ, మహాభారతంలోని కొన్ని సన్నివేశాలను శిల్పాల రూపంలో చిత్రీకరించారు. రాష్ట్రకూట రాజులకు ఇష్టమైన జంతువైన ఏనుగు శిల్పాలు ఇక్కడ మనకి ఎక్కువగా కనిపిస్తాయి. శివలింగంపై పోసిన నీరు డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా అండర్ గ్రౌండ్ లోకి వెళ్తుంది. అసలు ఏ తప్పిదాలు లేకుండా పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో గొప్ప శిల్పకళతో నిర్మించిన ఈ ఆలయాన్ని 1680లో ఔరంగజేబు నాశనం చేయాలనుకున్నాడు. 1000 మంది కూలీలను పెట్టి దాన్ని నాశనం చేయండి అని చెప్పాడు. కానీ వారు 3 సంవత్సరాల పాటు కష్టపడి కేవలం 5% మాత్రమే నాశనం చేసి మా వల్ల కాదు ప్రభు అని చేతులెత్తేశారు. ఇటువంటి గొప్ప గొప్ప కట్టడాలు మరెన్నో మన దేశంలో ఉన్నాయి. అటువంటి దేశంలో నేను ఉన్నందుకు గర్వపడుతున్నాను. వాటి యొక్క విశిష్టత, చరిత్ర వివరంగా పాఠ్య పుస్తకాల్లో కూడా జోడిస్తే చాలా బాగుంటుంది. ఈ కైలాస ఆలయం గురించి మీరేమనుకుంటున్నారు? మీరెప్పుడైనా ఆ ప్రాంతాన్ని సందర్శించారా? కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.